Hi viewers, welcome to Bhaskar's area. ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, చాలా కాలంగా మరి APPSC విడుదల చేసినటువంటి డివైఈఓ ఉద్యోగాల భర్తీ అనేది కోర్టు కేసు కారణంగా నిలుపుదల చేసినట్టు మనం ఈ రోజుటి దినపత్రికలో చూడవచ్చు. నియామకాల తుది జాబితా ప్రకటన తాత్కాలికంగా నిలుపుదల. డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ అనగా DYEO notification number 14/2023, అలాగే forest range officer notification number 11/2024 నియామకాల తుది జాబితా ప్రకటనను హైకోర్టు ఆదేశాల దృష్ట్యా తాత్కాలికంగా నిలిపివేసినట్లు APPSC తెలిపింది. ఈ మేరకు వెబ్సైట్లో బుధవారం పేర్కొంది. ఉద్యోగాల భర్తీలో రిజర్వేషన్ల పాటింపు అంశంపై హైకోర్టులో విచారణ సాగుతోంది. కాబట్టి మరి హైకోర్టు విచారణ కారణంగా డివైఈఓ అలాగే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ యొక్క నియామకాలు అనేవి మరి తాత్కాలికంగా నిలిపివేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. హైకోర్టు ఇచ్చే తీర్పు ఆధారంగా ఈ నియామకాలు అనేవి ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ఇక దాంతోపాటు త్వరలోనే APPSC మరికొన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయబోతోంది. ఏపీపీఎస్సికి చేరిన ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్లు, అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి వారంలో ప్రకటన జారీ. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC నుంచి త్వరలో ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లు రాబోతున్నాయి. ఎస్సీ వర్గీకరణ అమల్లో భాగంగా సంబంధిత ప్రభుత్వ శాఖల నుంచి రోస్టర్ పాయింట్లు వచ్చినందున సిద్ధంగా ఉన్న నోటిఫికేషన్లు ఇచ్చేందుకు APPSC సిద్ధమవుతోంది. అటవీ శాఖలో forest beat officer, assistant beat officer ఉద్యోగాల భర్తీ మొత్తం పోస్టులు 691కి ఈ నెల 14న నోటిఫికేషన్ 06/2025 జారీ చేసింది. ఇవి కాక అటవీ శాఖలోని 100 సెక్షన్ ఆఫీసర్ పోస్టులు, అదనంగా ఇతర శాఖలకు చెందిన మరో 75 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అటవీ శాఖలోని సెక్షన్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ మాత్రం వారం రోజుల్లో APPSC విడుదల చేయనుంది. ఇక శాఖల వారీగా పోస్టుల భర్తీ. మున్సిపల్ శాఖలో junior accounts officer category 2, senior accountant category 3, junior accountant category 4 11, మూడు కేటగిరీలు కలిపి టెక్నికల్ అసిస్టెంట్ భూగర్భ నీటిపారుదల 4, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ మత్స్యశాఖ 3, హార్టికల్చర్ ఆఫీసర్ ఉద్యానవన 2 వరకు ఉన్నాయి. అగ్రికల్చర్ ఆఫీసర్ వ్యవసాయ శాఖ 10, కార్యనిర్వాహక అధికారి దేవాదాయ శాఖ 7, జిల్లా సైనిక అధికారి 7, గ్రంథాలయ పాలకులు ఇంటర్ విద్య 2, assistant motor vehicle inspector 1 carry forward, junior assistant typist 1, prisons carry forward 1, ఇతర శాఖల్లో ఇంకొన్ని పోస్టులు ఉన్నాయి.
వీటన్నిటికీ ఉమ్మడి పరీక్ష ఉంటుందా? పైన పేర్కొన్న పోస్టుల భర్తీ నోటిఫికేషన్లు వెలువడేందుకు కాస్త సమయం తప్పనిసరి. ఆయా పోస్టుల భర్తీ సిలబస్ ను అనుసరించి ఉమ్మడిగా పరీక్షలు నిర్వహించేందుకు ఉన్న అవకాశాలపై పరిశీలన జరుగుతోంది. అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు, ఇతర పోస్టుల భర్తీలో ఇదే విధానాన్ని APPSC అనుసరించింది. అయితే ఒకే అభ్యర్థి 2-3 పోస్టుల భర్తీకి దరఖాస్తు చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉమ్మడి పరీక్షా విధానంలో తలెత్తే సమస్యలు, తీసుకోవాల్సిన చర్యలపై ప్రస్తుతం చర్చ జరుగుతోంది. దీనిపై స్పష్టత వచ్చిన అనంతరం సదరు ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తారు. మొత్తానికి APPSC మరికొన్ని నోటిఫికేషన్లు జారీ చేయడానికైతే సిద్ధమవుతోంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన రోస్టర్ పాయింట్ల కోసం APPSC ఇన్ని రోజులు మరి వేచి చూసింది. మరి అటువంటి ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్లు అనేవి ఏపీపీఎస్సికి చేరడంతో ఇక మీదట APPSC మరికొన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేయడానికి సిద్ధమవుతున్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక గ్రూప్ 1 స్పోర్ట్స్ కోటాపై అభ్యంతరాల స్వీకరణ. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలో అర్హత సాధించి ఇంటర్వ్యూకు ఎంపికైన క్రీడా కోటా అభ్యర్థుల వివరాలపై స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ షాప్ పరిశీలన పూర్తయిందని APPSC కార్యదర్శి రాజాబాబు ఒక ప్రకటనలో తెలిపారు. మొత్తం 42 మంది అర్హులైన అభ్యర్థులను గత నెలలో ధ్రువపత్రాల పరిశీలన కోసం ఆహ్వానించగా అందులో 37 మంది స్పోర్ట్స్ సర్టిఫికెట్లు సమర్పించారని తెలిపారు. ఈ సర్టిఫికెట్లు స్క్రూటినీ పూర్తి చేసిన శాప్ సాంకేతిక కమిటీ పూర్తి వివరాలను అందించిందని అన్నారు. ఇందులో తాత్కాలిక ప్రాధాన్యత జాబితా, తిరస్కరణ జాబితాను APPSC వెబ్సైట్ లో ఉంచామని పేర్కొన్నారు. వీటిపై ఏమైనా అభ్యంతరాలుంటే ఈ నెల 21వ తేదీ ఉదయం 10 గంటల్లోగా group1psc@gmail.com కు ఈమెయిల్ చేయాలని కోరారు. కాబట్టి గ్రూప్ 1 స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఏమైనా అభ్యంతరాలుంటే మరి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఈ మెయిల్ ఐడికి పంపడం ద్వారా మీ అభ్యంతరాలను తెలియజేయవచ్చు. ఇక రేపు 2003 డిఎస్సి ఫోరం ఆధ్వర్యంలో నిరసన. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన మెమో 57ను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్తో శుక్రవారం 2003 డిఎస్సి ఫోరం ఆధ్వర్యంలో శాంతియుత నిరసన చేపట్టనున్నట్లు ఫోరం కన్వీనర్ కొత్తకోట శ్రీహరి ఒక ప్రకటనలో తెలిపారు. ఆ రోజు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయం సమీపంలోని జ్యోతి బాపు పూలే పార్క్ వద్ద నిరసన చేపడుతున్నామని అన్నారు. మెమో 57కు అర్హత పొందిన ఉద్యోగ ఉపాధ్యాయులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఇక దరఖాస్తు గడువు పొడిగింపు. భారత ప్రభుత్వం జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులకు అర్హులైన వారి నుంచి ఆహ్వానిస్తున్న దరఖాస్తుల గడువును జూలై 20 వరకు పొడిగించినట్లు జిల్లా విద్యాశాఖాధికారి షంషుద్దీన్ బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలో పనిచేస్తున్న అర్హత ఆసక్తి ఉన్న ఉపాధ్యాయులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అర్హులు ఆన్లైన్ ద్వారా తమ దరఖాస్తులను నిర్ణీత సమయంలోగా సమర్పించాలని, మరింత సమాచారం కోసం https://nationalawards2teachers.education.gov.in అనే వెబ్సైట్ లో సంప్రదించాలని తెలిపారు. ఈ వెబ్సైట్ లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా ఉపాధ్యాయులు మరి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నిక కావాలి అంటే మరి ఈ వెబ్సైట్ లోకి వెళ్ళి మీ వివరాలన్నీ జూలై 20వ తేదీలోపు రిజిస్టర్ చేసుకున్నట్లయితే మరి ప్రభుత్వం ఉత్తమ ఉపాధ్యాయులను దరఖాస్తు చేసిన వారిలో నుంచి గుర్తించడం జరుగుతుంది. ఇక డిగ్రీ ప్రవేశాలకు ఆన్లైన్ లోనూ దరఖాస్తుల స్వీకరణ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. డిగ్రీ ఆన్లైన్ ప్రవేశాలకు సంబంధించి నిబంధనలు సవరిస్తూ ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ బుధవారం అర్ధరాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. విద్యార్థులు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవడంతో పాటు ఆఫ్లైన్ లో కళాశాలల్లో నేరుగాను దరఖాస్తులు ఇవ్వొచ్చని అందులో పేర్కొన్నారు. ఆఫ్లైన్ లో తీసుకునే దరఖాస్తులకు కళాశాల ప్రిన్సిపల్స్ రసీదులు ఇవ్వాలి. వాటిని తర్వాత విద్యార్థి ఆధార్తో ఆన్లైన్ లో నమోదు చేస్తారు. మొదటి ప్రాధాన్య ఎంపికల ఆధారంగా కళాశాలల్లో సీట్లు కేటాయిస్తారు. ఎస్సీ రిజర్వేషన్ ను 3 కేటగిరీలుగా విభజించి అమలు చేయనున్నారు. ఇక కాంట్రాక్ట్ టీచర్ల సేవలు పునరుద్ధరణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని Mahatma Jyotirao Phule AP BC welfare residential educational institution society పరిధిలోని రెసిడెన్షియల్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్ల కాంట్రాక్ట్ ను ప్రభుత్వం పునరుద్ధరించింది. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ ఎక్స్ అఫీషియో కార్యదర్శి ఎస్ సత్యనారాయణ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. వివిధ పోస్టులకు సంబంధించి మొత్తం 62 మంది కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లను ఈ ఏడాది జూన్ 1 నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్ 30వ తేదీ వరకు 11 నెలల పాటు పనిచేసేలా కాంట్రాక్ట్ ను పునరుద్ధరిస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సొసైటీ కార్యదర్శి ప్రతిపాదనల మేరకు రెసిడెన్షియల్ విద్యా సంస్థల్లో తరగతుల నిర్వహణ, పరిపాలనలో సమస్యలు లేకుండా ఉండేందుకు ఈ చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు. ఇక ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం ప్రతిరోజు మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.